దైవం సృష్టించిన ప్రతి మానవుడు మరణించాల్సిందే. మరి ప్రతి మానవుడు మరణించి దైవాజ్ఞపై తిరిగి లేచి తన చివరి గమ్యంను తీర్పు దినాన చేరుతాడు. తాను జీవించిన కాలంలో చేసిన పనులు మరీ చెడ్డవైతే వారి గమ్యం వేరుగా ఉంటుంది. కానీ వారు వారి జీవిత కాలంలో చేసినవి దైవం మెచ్చిన పనులైతే వారి చివరి గమ్యం మహా గొప్పగా ఉంటుంది. మరి అటువంటి సత్యవంతుల కోసమే దైవం అల్లాహ్ ఒక అందమైన సృష్టిని సృష్టించారు. అనంత కరుణామయుడైన దైవం సత్యవంతులను ఏడు స్థాయిలుగా గుర్తించి వారి కొరకు మాత్రమే ఆనాడు ఏడు ఆకాశ మార్గాలు లేదా ఏడు స్థాయిల స్వర్గాలను సృష్టించారు. అందులో మొదటి స్వర్గపు ఆకాశం పేరు జన్నతుల్ అదాన్. దీని అర్థం శాశ్వత నిలయం అని అర్థం. మరి ఇక్కడ ఎటువంటి మరణం అస్సలు ఉండదు. ఇక్కడ అందమైన తోటల మధ్య నుండి ప్రవహించే నదులకు ఈ మొదటి ఆకాశం ప్రసిద్ధి చెందింది. విశ్వాసులైన స్త్రీ పురుషులకు మేము ఏర్పాటు చేసే శాశ్వత గృహమే ఈ జన్నతుల్ అదాన్ అని దైవం అల్లాహ్ ఆనాడు వాగ్దానం చేశారు. ఈ ఆకాశం ప్రకాశవంతమైన ముత్యాల ఇటుకలు మరియు కస్తూరి నేలతో నిర్మించబడి ఉంటుంది. చిన్న చిన్న పాపాలు చేసిన వారు ముందుగా నరకానికి వెళ్ళి అక్కడ శిక్షలను అనుభవించి చివరిగా మొదటి ఆకాశంను చేరతారు. రెండవ ఆకాశం పేరు జన్నతుల్ ఫిర్దౌస్. మరి ఈ స్వర్గం అత్యున్నత స్థాయిని కలిగి ఉంది. జీవితంలో ఉన్నతమైన సత్కార్యాలు చేసిన విశ్వాసులకు మాత్రమే ఇక్కడ చోటు ఉంటుంది. అంతేకాదు, ఈ రెండవ ఆకాశం లేదా స్వర్గం చాలా విశాలంగా ఉంటుంది. మరియు ఏడు స్వర్గాలలో ప్రవహించే పవిత్ర నదుల ప్రవాహం ఇక్కడి నుండే మొదలవుతుంది. ముఖ్యంగా ఈ జన్నతుల్ ఫిర్దౌస్ పైన దైవం అల్లాహ్ యొక్క సింహాసనం ఉంటుంది. మరి ఈ పవిత్ర ఆకాశం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దైవంతో కలిసి ఉండే ప్రదేశానికి అత్యంత చేరువలో ఉంటుంది.
మూడవ స్వర్గం లేదా ఆకాశం పేరు జన్నతుల్ నైమ్. ఏ విశ్వాసులు అయితే దైవం పట్ల అత్యంత వినయంగా కృతజ్ఞతలు కలిగి అధిక స్థాయిలో దైవ స్మరణ చేస్తారో వారికి ఈ ఆకాశంలో చోటు ఇవ్వబడుతుంది. మరి అక్కడ అతి పవిత్రమైన పాల నదులు మరియు తేనె కాలువలు, ద్రాక్ష నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడి ప్రజలు తెల్లటి పట్టు వస్త్రాలను ధరించి సింహాసనం పైన హాయిగా పడుకొని ఉంటారు. అలాగే ఇక్కడి విశ్వాసులకు ఖరీదైన ఇల్లు నిర్మించబడతాయి. నాలుగవ ఆకాశం లేదా స్వర్గం పేరు జన్నతుల్ మావా. దైవ పోరాటాలు చేసి దైవ మార్గంలో ప్రాణాలను వదిలిన విశ్వాసుల కొరకు ఈ స్వర్గంలో చోటు ఇవ్వబడుతుంది. మావా అనే పదానికి అరబిక్లో ఆశ్రమం అని అర్థం. మరి ఇది పరలోకంలోని దైవ సింహాసనం కింద లోటు అనే చెట్టు సమీపంలో ఉందని చరిత్రకారులు చెబుతారు. ఐదవ ఆకాశం పేరు దార్ అల్ సలాం. ఎవరైతే వారి జీవిత కాలంలో ఓపిక మరియు సహనంతో వారి కష్టాలను ఎదుర్కొని అలసిపోతారో అలాంటి వారికి ఇక్కడ చోటు ఇవ్వబడుతుంది. ఇక్కడకు ప్రవేశించే విశ్వాసుల కొరకు సాక్షాత్తు దైవదూతలే స్వాగతం తెలుపుతారు. ఆరవ ఆకాశం పేరు దార్ అల్ మకామ్ మరియు ఏడవ ఆకాశం లేదా స్వర్గం పేరు దార్ అల్ అఖీరా. జన్నతుల్ ఫిర్దౌస్ తర్వాత అత్యంత ఉన్నత స్థానంలో కలిగిన స్వర్గాలు ఇవే. ఎవరైతే జన్మించినప్పటి నుండి మరణించే వరకు ఎల్లప్పుడూ కష్టాలను అనుభవిస్తూ, అనుక్షణం రోదిస్తూ, నిత్యం ఏడుస్తూ, ఎన్నో ఓర్చుకుంటూ, దైవంను తప్ప ఇతరులను తలవకుండా ఎల్లప్పుడూ దైవ ప్రార్థనలు చేస్తూ, ఉపవాసాలను పఠిస్తూ, ప్రాణం పోయే చివరి శ్వాస వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు మార్గంలో నడవకుండా ఇతరులకు సహాయం మరియు దానం చేస్తూ ప్రవక్త స్థాయిలో జీవించే వారికి ఈ స్వర్గంలో చోటు ఇవ్వబడుతుంది. మరి స్వర్గం వాటి స్థానాలు అనగా ర్యాంకులను చూద్దాం.